సప్త శనివారాల వ్రతం నాలుగో వారం అండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ చిన్నిని. Welcome to my channel Chinni Averneni. స్వామివారి పూజ అయితే చాలా బాగా జరిగిందండి. నాకైతే జ్యోతిలాగా స్పార్క్ వచ్చి దీపాల్లో నాకు స్వామివారు కనిపించారనిపించింది. నా మనసుకైతే అలా అనిపించింది. చూసేవాళ్ళం మీ అందరికి కూడా తెలియాలి కదండి. అలాగూ స్వామివారి దయ ఉంటే మనకి ఏ రూపంలో అయినా కనిపిస్తారంటారు కదా. ఆ ఏడుకొండల వాడు బాగా కనిపించినట్టే ఉన్నాడండి. ఎప్పుడులాగానే టెర్రస్ గార్డెన్ మీద తులసి తీసుకొచ్చాను, మాల కట్టానండి. ఓకే చేసేయకుండా సింపుల్గా మాల కట్టేసి పెట్టాను. తర్వాత ఒక పక్క ప్రసాదాలు చేసుకుంటేనే ఇంకోవైపు ఏమో స్వామివారిది అలంకారానికి పూజకి సంబంధించింది పీట వేసుకుని ముగ్గు పెట్టుకొని అవన్నీ చేసుకుంటూ ఉన్నానండి. ముగ్గు పెట్టేసేసి పసుపు కుంకుమ వేసి మా ఎప్పటి వారం లాగానే తెల్లతుండేసి స్వామివారి ఫోటో పెట్టి తులసిమాల వేసి ఉన్న పూలతోనే నేను స్వామివారి అలంకరించుకున్నాను. ఇక్కడ వినాయకుడిని లక్ష్మీదేవిని పెట్టాను. పూజకైతే నేను మొదటి వారమే ముడుపు కట్టాను కదండి, ఆ ముడుపు కూడా పెట్టానండి ఈసారి. స్వామి ఎప్పుడు తీసి పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫోటో తీసి పైన పెట్టేసి వెనకమాల పెట్టి దాసేస్తానండి ముడుపుని. మళ్ళీ చేసిన రోజు మాత్రమే తీసి మళ్ళీ ముడుపుని పెడతాను. స్వామివారి ముందు పెట్టి పూజ చేస్తాను. చలిమిడి ప్రమిదలు అయితే చాలా బాగా వచ్చినాయండి, పిండి ప్రమిదలు. దీనికోసం నేనైతే యూట్యూబ్లో చూస్తే అరటిపండు అని ఆవు పాలని అన్నీ కలిపి చేశారు, కానీ ఏమో నాకైతే ఇలా బియ్యపిండి మెత్తగా ఉండి చక్క బెల్లంతో కలిపి చలిమిడిలాగా మెత్తగా పిసికేసి ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే చాలా బాగా వస్తాయండి. పోకుండాను నూనె కారిపోకుండా ఉంటాయండి ప్రమిదలు అయితేను. నాకైతే దీపారాధన చేసినప్పుడు దీపాలు వెలిగించినప్పుడు ఒక స్పార్క్ లాగా కనిపించిందండి. స్వామివారు నాకు ఆ జ్యోతి రూపంలో కనిపించారనుకున్నాను నాకైతేను. అదిగోండి మా బాబు కూడా పూజ చేసేస్తున్నాడు. ముందైతే వినాయకుడికి చేసాము, తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం, గోవిందనామాలు చేసి పూజ అయితే చేసాము. నైవేద్యంగా అయితే ఇక్కడ చల్లిమిడి, వడపప్పు, పానకం, కొన్ని ఫ్రూట్స్, బెల్లం పాయసం, బెల్లం పాయసం కాదండి ఇక్కడ బియ్య పాయసము, గారెలు చేశాను ఈ వారం అయితేను. ఒక వారం ఒక్కొక్క రకంగా చేస్తున్నాను. పచ్చకర్పూరం ఇచ్చానండి, స్వామివారికి ఎంతో ఇష్టం అంట పచ్చకర్పూరంతో హారతిస్తేను. నాకు తెలిసి అలా చేస్తామండి. ఏడుకొండల వాడ స్వామి దయ ఉంటే అన్నీ జరుగుతాయండి. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Bye, thank you.